Praise the Lord. YouTube channel ద్వారా వెలువడుతున్న కృపా వాగ్దానం కొరకు వేచిన మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడు మరొక్కసారి వాగ్దానంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయము మూడో వచనం. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగుచేయక వచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. దినాన్ని మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు ఆలస్యం వెనకాల గొప్ప మేలు చేస్తాడని మనం అందరం కూడా నమ్మాలి. ఏ విషయంలోనా మనం దేవుని కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే ఒకవేళ ఆ ప్రార్థనకు వెంటనే జవాబు రాకపోతే ఆ ఆలస్యం వెనకాల దేవుడు ఏదో గొప్ప మేలు చేస్తున్నాడని మనం విశ్వసించినట్లయితే, ఎదురు చూసినట్లయితే తప్పకుండా అది జరుగుతుంది. ఎందుకంటే అబ్రహాము వాగ్దానం అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు. అది వయసు మించిపోయిన ఆలస్యమైన అబ్రహాం దాని కొరకు ఎదురు చూసినప్పుడు చక్కని కుమారుణ్ణి అబ్రహాము కనగలిగాడు. దేవుడు ఎంతగానో అబ్రహామును ఆశీర్వదించాడు. అలాగనే సిలువ మీద దొంగను కూడా మనం చూసినట్లయితే ఒక దొంగ ఏం చేశాడండి? చివరి దినముని చివరి టైంలో ప్రభువా నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని అడిగాడు. చూడండి, చివరి టైంలో ఇంకా చనిపోయి కొద్ది నిమిషాలు ప్రాణం విడిచిపెట్టే సమయంలో ఎంత గొప్ప రక్షణ భాగ్యం పొందుకున్నాడు. ఎంత అదృష్టమండి. నిజంగా దేవుడు చేసే మేళ్ళు ఆ విధంగా ఉంటాయి. చివరి టైంలో దేవుడు గొప్ప మేలు చేస్తాడు. ఒకవేళ మన సమస్యలు వెంటనే తీరకపోవచ్చు, వెంటనే మన ప్రార్థనకు జవాబు రాకపోవచ్చు. ఆ ఆలస్యం వెనకాల దేవుడు ఏదో గొప్ప మేలు చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో దీని వెనకాల ఏదో కారణం ఉంటుంది అనం అని మనము దేవుని కొరకు ఎదురు చూసినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే తప్పక మనందరి జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఎందుకంటే షద్రకు మేషాకు అబేద్నెగోలకు భయంకరమైన శ్రమ వచ్చింది. అగ్నిగుండంలో పడవేసే భయంకరమైన శ్రమ అయినా కూడా వాళ్ళు ఓర్పుతో ఎదురు చూశారు చివరి క్షణం వరకు. దేవుడు ఏం చేసినా పర్వాలేదు, మమ్మల్ని రక్షించినా పర్వాలేదు, రక్షించకపోయినా పర్వాలేదు, మేము దేవుడి కొరకే బ్రతుకుతామని ఒక మంచి నిర్ణయము వారు తీసుకున్నారు. కాబట్టి దాని సమయంలో ఆ సమయంలో దేవుడు వారికి మేలు చేశాడు. అగ్నిలో పడవేసిన తర్వాత దేవుడు గొప్ప అద్భుతం చేశాడు. అలాగే దానియేలు సింహబోన్లు వేసినప్పుడు చివరి టైంలో దేవుడు ఎంతగానో ఆదుకున్నాడు. అలాగనే మన శ్రమ అనేకసార్లు మనకు విస్తరిస్తున్నప్పుడు మనం భయపడిపోతుంటాం. అయ్యో, ఈ శోధన నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ శ్రమకు నేను తాళుకోలేకపోతున్నాను, ఈ శ్రమ నన్ను దేవుడు నన్ను తప్పించట్లేదు, నా మొర ఆలకించట్లేదు, నా కన్నీటిని తొడవట్లేదు అని మనం కూడా ఒక్కొక్కసారి వేసారిపోతుంటాం. కానీ దేవుడు ఆ ఆలస్యం వెనకాల గొప్ప మేలు దాస్తున్నాడని మనం నమ్ముదామండి. ఈ వాగ్దానాన్ని మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. అది తప్పక నెరవేరును, అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈ ఆలస్యం వెనకాల దేవుడు గొప్ప మేలు చేస్తున్నాడు. తప్పక నీ నా జీవితంలో మేలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనం నమ్ముదాం. ఏ విషయంలో నువ్వు దేవుని కొరకు కనిపెడుతున్నావో తప్పకుండా అది దేవుడు నెరవేరుస్తాడు. ఈ దినాన్ని నీతోనూ నాతోనూ మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకుని నిబ్బరం కలిగి ఉండు, దేవుని మీద ఆధారపడి ఉండు, దేవుని కొరకే నువ్వు ఎదురు చూడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయునుగాక. ఆమేన్.